మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు అయితే పొద్దున కళ్ళు తాగుతున్నా, చాలా బాగుంది. పందాడు కర్ర కళ్ళు స్వచ్ఛంగా ఉంది, మంచిగా తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ కళ్ళు తాగడానికి మెయిన్ కారణం నాకు కిడ్నీలో రాళ్ళు వచ్చినాయి. దానివల్లనే స్వయంగా నేనే చెట్టు ఎక్కి కళ్ళు గీసి తాగుతున్నా. అప్పటికెళ్ళి అయితే నాకు ఎలాంటి నొప్పి ఏం లేదు, పూర్తిగా అయితే నయమైంది. ఇలాంటి స్వచ్ఛమైన కళ్ళు తాగండి కానీ.